హలో అండి, అరుణాచలంలో మేము ఏ రూమ్లో ఉన్నాము, సో కాస్టింగ్ ఎంత అయింది, రూమ్ ఎలా ఉంటుంది ఏంటి, సో గుడికి ఎంత దూరం అండ్ మనకి ఆంధ్ర భోజనం ఈ రూమ్ దగ్గర నుంచి ఎంత డిస్టెన్స్లో ఉంది ఏంటి అనేది ఎవ్రీథింగ్ ఈ వీడియోలో చూపిస్తాను. సో వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తాను. సో మొత్తం వీడియో ఫుల్ వరకు చూస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది. సో మీరు కూడా అరుణాచలం రావాలనుకున్నప్పుడు నేను ఇస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే చాలు, మీరు ఈజీగా రూమ్ అనేది బుక్ చేసేసుకోవచ్చు. అడ్వాన్స్ కూడా ఏమీ పే చేయక్కర్లేదు. చాలా బాగుంటుంది రూమ్ అయితే. So it's a single bedroom flat అనమాట. సో వీడియో అయితే ఫుల్గా చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. Okay, so let's get into the video.
First of all ఇదైతే మనకి సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఈ నియర్లో ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ అపార్ట్మెంట్స్ అనమాట. ఇవన్నీ కూడా మనం ఉండడానికి, స్టేయింగ్ చేయడానికి. అక్కడ కనిపిస్తుంది కదా రమణ టవర్స్ అని. సో దాని కిందే మనకి ఆంధ్ర భోజనం దొరుకుతుంది. సో అమృతం రెస్టారెంట్ పేరైతే చాలా బాగుంటుందండి. మన ఇండియన్, చైనీస్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. కంప్లీట్లీ ప్యూర్ వెజిటేరియన్ అనమాట. సో దానికి సంబంధించింది కూడా నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఇదైతే మనకి ఫస్ట్ ఫ్లోర్, మాకైతే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చింది single bedroom flat. So hall అయితే ఇలా ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా అంబియన్స్, సో అక్కడ ఉన్న ప్లెజెన్స్ చాలా బాగుంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. సో హాల్లో మనకి ఇలా సింపుల్గా క్యూట్గా ఒక సోఫా సెట్ అయితే ఇచ్చేస్తారనమాట. అండ్ ఇక్కడైతే ఎక్స్ట్రా పిల్లలు పడుకోవడానికి కూడా సపరేట్గా మనకి ఇలాగా ఇక్కడ కనిపిస్తుంది కదా, 2 బెడ్స్ అయితే ఇచ్చారనమాట. ఇది మనం కింద పడుకోవడానికైనా ఇంకా పిల్లలు కింద సపరేట్గా పడుకోవడానికి కూడా అవైలబుల్ ఉంటుంది. సో చిన్న మిర్రర్ అయితే ఇచ్చారు, డ్రెస్సింగ్ టేబుల్ అనేది ఉండదండి. అండ్ ఇక్కడ విండోస్ అనమాట. సో ఇక్కడ రమణ మహర్షి గారి ఫోటో, దేవుడి ఫోటో ఒకటి ఉంటుంది. ఇక్కడైతే కిచెన్. కొంచెం మనం హాల్లో నుంచి లెఫ్ట్కి రాగానే ఇక్కడ మనకు ఒక మినీ ఫ్రిడ్జ్ ఉంటుంది. సో ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా మీరు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. వాటర్ కానీ కాఫీ ఏమన్నా మిల్క్ అది క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ సింక్, అండ్ ఇక్కడ మనకి వాటర్ ప్యూరిఫైయర్ కూడా ఉంటుంది, మీరు యూజ్ చేసుకోవచ్చు. అండ్ స్టవ్, ఇండక్షన్ స్టవ్ రెండు ఇచ్చారు. సో మిల్క్ ప్రిపేర్ చేసుకోవడానికి కెటిల్, దోశ ప్యానము, కర్రీస్ చేసుకోవడానికి, కొంచెం రైస్ కుక్ చేసుకోవడానికి కూడా మనకి ఫెసిలిటీ అనేది ఇచ్చారనమాట. సో ఇక్కడ కబోర్డ్స్ కూడా ఇలా ఉన్నాయి, మీరు ఏమన్నా బ్యాగ్స్ పెట్టుకోవడానికి. And extra pillows, small pillows కూడా ఉన్నాయన్నమాట. సో ఇలా మనం ముందుకు వస్తే లెఫ్ట్లోనే మనకి సో ఇక్కడ సింగిల్ బెడ్రూమ్ అనేది ఉంటుంది. సో బెడ్ అయితే 6x6 bed అనమాట. అసలు ఫ్యామిలీకి పర్ఫెక్ట్గా సరిపోతుంది విత్ ఏసీ అండి. ఏసీతోనే మనకి ఇక్కడ కౌంట్ అనమాట. వితౌట్ ఏసీ కూడా ఉంటుంది, అది మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. సో ఇలా అన్నమాట.
అండ్ ఇది మనకి ఏంటంటే ఇది నైట్ స్టేయింగ్ అనక కౌంట్ అవుతుందండి, మన ఆంధ్రాలో లాగా కాదు. అండ్ ఇక్కడ సపరేట్ 2 చేపలు కూడా ఇస్తారు. అండ్ చిన్న పరుపు అండ్ పెద్ద బ్లాంకెట్, ఇలా చిన్న పిల్లో కవర్స్ కూడా ఇస్తారనమాట. అవి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నైట్ స్టేయింగ్ కౌంట్ అవుతుంది. సో ఎన్ని నైట్స్ ఉంటే అది ఒక 1 డే కింద కౌంట్ అవుతుందన్నమాట. సో ఇక్కడ 20 అవర్స్ మాత్రమే కౌంట్, 24 అవర్స్ కాదండి. వన్ డేకి 1500 ఛార్జ్ చేస్తారండి ఒక ఫ్యామిలీకి. సో నలుగురు పెద్దవాళ్ళు, ఇద్దరు పిల్లలు అనమాట. దానికి సంబంధించి 1500 పర్ డే. 1700, 1800 కూడా ఎక్స్ట్రా ఉంటుంది. అది మీరు కొంచెం మాట్లాడుకుని రిక్వెస్ట్ చేస్తే తగ్గిస్తారు. సో వాష్రూమ్ కూడా చాలా పెద్దదన్నమాట, చాలా ఫ్రీగా ఉంటుంది, చాలా నీట్గా క్లీన్గా సూపర్గా క్లీన్ చేసి ఇచ్చారు. చాలా బాగుంది ఫ్లాట్ అయితే, మాకైతే చాలా చాలా బాగా కంఫర్టబుల్గా అనిపించింది. సో మీకు కూడా హెల్ప్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. ఏదైనా నేను ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. 1 వీక్ బిఫోర్ లేదా ఒక 4 to 5 days before అలా మీరు చెప్తే కాల్ చేసి బుక్ చేసేస్తారనమాట. సో వాళ్ళు వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం, పేమెంట్ అడగడం అట్లా ఏం ఉండదండి. మీరు వకేట్ చేసినప్పుడు వాళ్ళకి ఫోన్పే చేస్తే సరిపోతుంది. సో చాలా బాగా ట్రీట్ చేస్తారు. మన అరుణాచలంకి ఎవరైతే వస్తారో, వీళ్ళ సర్వీసెస్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళని మంచి రిలేటివ్స్గా కూడా చూసుకుంటారనమాట. అంత మంచిగా ఉంది వీళ్ళ సర్వీస్ అయితే. కార్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉందండి. సో కార్లో వచ్చే వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. ఇంకెలాంటి మైనస్లు కూడా లేవు. మంచిగా ఏసీ, గీజరు, వామ్ వాటరు అన్ని ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో చాలా బాగుంది ఫ్లాట్ అయితే. సో మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. అరుణాచలం రావాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ స్టే చేయండి, చాలా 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 బాగుంటుంది. అండ్ టెంపుల్కి కూడా జస్ట్ 1 కిలోమీటర్ మాత్రమేనండి, చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. గిరి ప్రదక్షిణకు కూడా చాలా దగ్గర అనమాట. రమణ మహర్షి ఆశ్రమంకి కూడా జస్ట్ 500 మీటర్స్ ఏమో ఉంటుంది, అంతకుమించి ఎక్కువ లాంగ్ కూడా ఉండదు. సో హ్యాపీగా మీరు ఇక్కడ స్టే చేసేయచ్చు. Thank you so much.